హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 94. కాలేజ్కి ఏంట్రా రాత్రి తాగింది ఇంకా దిగలేదా? ఆశ్చర్యంగా అడిగాడు అమర్. అదేంటి మరి నువ్వు ఇంత హెవీగా రెడీ అయింది కాలేజ్కి కాదా అన్న విజయ్ ప్రశ్నకు కాదు అన్న అమర్ సమాధానంతో గాలి తీసేసిన బెలూన్లా కుచించుకుపోయాడు విజయ్. అయినా కాలేజ్లో ఏముందిరా మాటి మాటికి రావడానికి? అమర్ మాటల్లో నిర్లక్ష్యంతో పాటు విరక్తి భావం కూడా తెలుస్తోంది విజయ్కి. నిజానికి పాపం విజయ్కి కూడా కాలేజ్కి వెళ్ళడం పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. అందులోనూ అమర్ రాకపోతే ఇంకా చిరాకుగా ఉంది. కానీ ఫైనల్ సెమ్, అందులోనూ వర్మగారి మాటలు కాదనలేక యశోద గారి బాధను భరించలేక పాపం తిప్పలు పడుతున్నాడు బాబు. ఏంట్రా మాటలు, మనం ఏమైనా 1వ తరగతి 2వ తరగతి చదువుతున్నామా, చంటి పిల్లలమా? ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్, అది కూడా ఫైనల్ సెమ్ అంటే ఎంత ముఖ్యం. అటువంటిది ఇలా క్లాసెస్ బంక్ కొట్టి లెసన్స్ పూర్తిగా వినకపోతే పర్సంటేజ్ విషయం అని మళ్ళీ నీళ్లు నములుతూ, అదేలే కనీసం పాస్ మార్కులైనా రావాలిగా అన్నాడు విజయ్ కాస్త మొహమాటంగా. ఓవర్ బిల్డప్ ఎక్కువైంది, ఇక ఆపి బయలుదేరితే మంచిది అని కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుంటూ చాలా కూల్గా ముందుకు అడుగులు వేశాడు అమర్. ఛ, వీడేంటి వినేలా లేడు అనుకుని వెనకే పరిగెత్తుకుంటూ ముందుకు వెళ్ళి, అరే అరే అమర్ ప్లీజ్ రా, నా కోసం రా, కాసేపు ఇలా వచ్చి అలా వెళ్ళిపో అని బ్రతిమలాడడం మొదలుపెట్టాడు. ఏంట్రా ఇది, బొత్తిగా సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా కాళ్ళు కూడా పట్టుకునేలా ఉన్నావుగా అన్న అమర్ మాటలకు బాధగా మొహం పెట్టుకుని, మరేం చేయమంటావు, కసిరితేనో కొడితేనో వినడానికి నువ్వేమైనా చంటి పిల్లాడివా? మీసాలు గడ్డాలు చిన్నప్పుడే వచ్చాయి, కనీసం ఎంతగా అడుగుతున్నా కదా, ఒక్కసారి వచ్చి వెళ్ళిపోవచ్చుగా అని మళ్ళీ రిక్వెస్ట్ చేయడం మొదలుపెట్టాడు విజయ్. సరే సరే ఏడవకు, వస్తాను అని అమర్ అంటూనే ముఖం మతాబాలా వెలిగిపోయింది విజయ్కి. అంతలోనే, కానీ ఈ రోజు నుండి కాదు, రేపటి నుండి ఆలోచిస్తా అని స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళి బైక్పై కూర్చున్నాడు అమర్. అబ్బో ఈడో పెద్ద సీఎం మరి, ఈరోజు కాదు రేపు ఆలోచిస్తాడంట. అక్కడికేదో వీడొక్కడికే పనులున్నట్టు, నేను పని పాట లేక గాలికి తిరిగే బ్యాచ్ అయినట్టు, ఎదవ బిల్డప్ ఒకటి చూడలేక చస్తున్నా. ఇంతకీ అయ్యగారు ఏం రాజకార్యం వెలగబెట్టడానికి వెళ్తున్నారో అనుకుంటూ అమర్ వెనకే వెళ్ళి తన దగ్గరగా నిలబడి, నువ్వీరోజు వస్తున్నావా లేదా?
అన్నాడు విజయ్. కోపంగా చూశాడు అమర్. సరే, తమరెక్కడికి బయలుదేరుతున్నారో తెలుసుకోవచ్చా అని సాగదీస్తూ అడిగాడు విజయ్. ఇంకెక్కడికి రా, నువ్వు అడగడానికి నేను చెప్పడానికి ఒకటే డెస్టినీ, అది my darling sweet heart శ్రవంతిని కలవడానికి అని మరో మాటకు తావు లేకుండా బైక్ స్టార్ట్ చేసి క్లచ్ నొక్కి గేరు మార్చి కళ్ళు మూసి తెరిచేలోగా కంటికి కనిపించకుండా వెళ్ళిపోయాడు అమర్. హా భగవంతుడా, శ్రవంతి శ్రవంతి శ్రవంతి, ఇది తప్ప అబ్బాయి గారికి వేరే లోకమే లేకుండా పోయింది. ఇప్పుడు వీడిని కాలేజ్కి ఎలా రప్పించాలి? అసలు ఆ శ్రవంతి మేడమే మళ్ళీ కాలేజీలో జాయిన్ అయితే ఎంత ఆనందంగా ఉండేదే కదా, నాకు ఈ నరకం కూడా తప్పిపోయేది అని విసుక్కుంటూ కాలేజ్కి బయలుదేరాడు విజయ్. కాలేజ్కి బయలుదేరిన అజీం, శ్రవంతి ఒకే బైక్ మీద ఇలా ముందుకు నేను వెనక్కి నువ్వు కూర్చుని ప్రయాణం చేస్తుంటే ఎంత బాగుందో తెలుసా? రియల్లీ ఎంత బ్యూటిఫుల్ సీన్, చాలా రోజులుగా మిస్ అయిపోయాం అంటూ ఏదో మాట్లాడాలి కాబట్టి ఉన్నవి లేనివి కల్పించి ఎలాగో గతం గుర్తులేని పిల్ల కదా అని శ్రవంతి ముందు ఫోజ్ కొడుతున్నాడు అజీం. అబచ్చా, అక్కడికి నేనేదో నిజంగా గతాన్ని మర్చిపోయినట్టు ప్రతి చిన్న విషయంలో మన ఇద్దరి మధ్య క్లోజ్నెస్ ఉన్నట్టు ఏం బిల్డప్ ఇస్తున్నావు అజీం అనుకుంది శ్రవంతి మనసులో. ఏంటి శ్రవంతి మాట్లాడావు, నువ్వు కోరుకున్నట్టుగానే కాలేజీకి వెళ్తున్నాం కదా, అది కూడా మన ఇద్దరం కలిసి జంటగా. అన్నీ నువ్వు కోరుకున్నట్టుగానే జరుగుతున్నా ఇంకా హుషారుగా అనిపించటం లేదా అన్నాడు అజీం కాస్త బాధగా ముఖం పెట్టుకుని. అజీం అలా బైక్ డ్రైవ్ చేస్తూనే శ్రవంతి వైపుకు తిరిగి మాట్లాడుతున్నాడు. ఆ మాటలకు అదేం లేదు అజీం, నాకు హ్యాపీగా ఉంది బట్ అని మిగిలిన విషయం చెప్పకుండా కాస్త సంశయంగా చూస్తోంది శ్రవంతి. సడన్ బ్రేక్ వేసి ఆపిన అజీం వైపు షాకే చూసింది శ్రవంతి. ఏమైంది అజీం, ఎనీ ప్రాబ్లం అంది శ్రవంతి కిందకు దిగి వీల్స్ వైపు చూస్తూ. అవును ప్రాబ్లమే, కానీ నువ్వు అనుకున్నట్లు బండిలో కాదు నీలో. కాలేజ్కి వస్తాను అని అడిగిన హుషారు బయలుదేరి వెళ్తున్నప్పుడు నీలో కనిపించకపోవడం వెనక రీజన్ అయితే ఏంటో నాకు కొంచెం కూడా అర్థం కావటం లేదు అన్నాడు అజీం అనుమానంగా. అజీం ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా నిల్చున్న శ్రవంతి మనసులో, ఏం చెప్పను అజీం, కాలేజ్కి అయితే వస్తున్నాను కానీ అక్కడ అమర్ ఎదురు పడితే నేను తనని తప్పించుకుని తిరగగలనా? తనని బాధ పెట్టడానికి నీతో ప్రేమగా నటించగలనా? అసలు అమర్ అనే వ్యక్తి నాకు గుర్తే లేడు అని తనని నమ్మించగలనా అని చాలా భయంగా ఉంది అనుకుంటూ కళ్ళు మూసుకుని తనలో తానే ఆలోచనలో పడింది శ్రవంతి. శ్రవంతి మౌనంగా ఉండడం చూసిన అజీం, నిన్నే శ్రవంతి, ఏంటి మాట్లాడడం లేదు, ఆరోగ్యం బాగానే ఉంది కదా అని ఆదుర్దాగా బైక్ దిగి శ్రవంతి ఒంటిపై చేయి పెట్టి టెన్షన్గా అడిగాడు అజీం.
అప్పటి వరకు ఆలోచనలో ఉన్న శ్రవంతి ఒక్కసారిగా ఫ్రీ అయినట్లు ఉలిక్కిపడి చూసి కళ్ళు తెరిచినాయి. అజీం చేతిని సున్నితంగా పక్కకు తీసి, బాగానే ఉన్నాను, బట్ చాలా రోజుల తర్వాత కాలేజ్కి వస్తున్నాను కదా, అందుకే టెన్స్గా ఉంది. పైగా అక్కడ వాళ్ళంతా నన్ను గతం మర్చిపోయాను అని తెలిసి ఎలా రిసీవ్ చేసుకుంటారు అని భయంగా ఉంది. కమాన్ శ్రవంతి, నీకు నేనున్నాను కదా, ఏ డౌట్ వచ్చినా ఏ ఇబ్బంది కలిగినా నేను చూసుకుంటాను, నాతో ఫ్రీగా ఉండు, నీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. లేదా చెప్పు, వెనక్కి వెళ్ళిపోదాం అన్న అజీం మాటలు విని కంగారుగా, వద్దు వద్దు కాలేజ్కి వెళ్దాం అంది శ్రవంతి. సడన్గా కాలేజీలో శ్రవంతి ప్రత్యక్షం అవడంతో స్టూడెంట్స్తో పాటు ఫ్యాకల్టీలో కూడా ఒక రకమైన ఆశ్చర్యం, అందులో క్వశ్చన్ మార్క్ ఫేస్. దాంతోపాటు శ్రవంతి పక్కన అజీం కూడా ఉండడంతో ఇంకా ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళ అనుమానాలు ప్రశ్నలు శ్రవంతి వరకు రానియకుండా జాగ్రత్త పడుతూ బైక్ దిగుతూనే శ్రవంతిని మాటల్లో పెట్టి నెమ్మదిగా కాలేజ్లోకి వెళ్తున్నాడు అజీం. ఆమె కూడా క్యాజువల్గా అజీంతో మాట్లాడుకుంటూ వస్తున్నా ఆమె కళ్ళు మాత్రం అమర్ గురించే వెతుకుతున్నాయి. ఎంత దూరం పెట్టాలనుకున్నా దూరమయ్యే బంధం కాదు కదా వాళ్ళది, ఎంత వద్దు అనుకున్నా కావాలి అనిపించే బంధం కదా. అందుకే తన మనసుతో పాటు ఆమె కళ్ళు కూడా ఆరాటంగా అటూ ఇటూ జరుగుతున్నాయి. ఎక్కడా అమర్ కనిపించకపోవడంతో చెప్పలేనంత డిసప్పాయింట్మెంట్. కానీ అజీంకి 1% కూడా డౌట్ రాకూడదు. అందుకే అలానే అతి సాధారణంగా ఉండడానికి చాలా ట్రై చేస్తోంది శ్రవంతి. అజీం మాటలకు జీవం లేకుండా ఆమె పెదాలు విచ్చుకుంటున్నాయి. కానీ అతని మాటలు చెవికి ఎక్కటం లేదు, అతని వైపు చూపు వెళ్ళటం లేదు. అతను మాత్రం శ్రవంతి తనతో కలిసి జంటగా రావటమే ఒక అద్భుతం. అందులోనూ వాళ్ళిద్దరూ అలా నవ్వుకుంటూ మాట్లాడడం మహా అద్భుతం. అది చూసి చుట్టుపక్కల వాళ్ళందరూ వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ, ఫిజిక్స్ లాంటి ఎక్సెట్రా ఎక్సెట్రా ఉన్నాయి అనుకుని చెవులు కొరుక్కుంటారని ఉత్సాహంగా ఆలోచిస్తూ ముందుకు వెళ్తున్నాడు. అప్పుడే విసుగ్గా పార్కింగ్లో బైక్ పెట్టి కాంపౌండ్ వైపు వస్తున్నాడు విజయ్. తనను చూస్తూనే తనతో మాట్లాడాలి అన్న ఆరాటంతో స్వప్న పరిగెత్తుకుంటూ వచ్చింది. హాయ్ విజయ్, గుడ్ మార్నింగ్ అన్న స్వప్న మాటలు వింటూనే నీరసంగా మొహం పైకెత్తాడు విజయ్. అబ్బా, నన్ను పట్టుకుంది, ఎలా వదిలించుకోవాలో ఏంటో అని ఆలోచించుకుంటూ ఉన్న విజయ్కి, విజయ్ నీకో సర్ప్రైజ్ అని అంతా నోరు తెరిచి హుషారుగా చెప్పిన స్వప్న మాటలకు కాస్త ఎగ్జైటెడ్గా చూశాడు విజయ్. విజయ్ తెలుసా నీకో సర్ప్రైజ్ అంటూ అప్పటి వరకు పరిగెత్తుకుంటూ రావటం వల్ల వస్తున్న ఆయాసాన్ని నెమ్మదిగా శ్వాస ద్వారా బయటికి విడిచిపెడుతూ అడిగింది స్వప్న.
ఏంటి స్వప్న అంత హుషారుగా ఉన్నావు, ఇంతకీ ఆ సర్ప్రైజ్ ఏంటి అన్న విజయ్ మాటలకు కాస్త మూతి తిప్పుకుంటూ, మరి నాతో క్యాంటీన్కి వచ్చి టీ తాగుతాను అంటేనే చెప్తా, లేదంటే నేను చెప్పను పో అని తనకి తానే అలిగి బుంగమూతి పెట్టేసింది స్వప్న. అది చూసిన విజయ్ తనలో తానే విసుక్కుంటూ, అబ్బా ఏం వన్నెలే, మొన్నటి వరకు అమర్గాడు తప్ప నీ కంటికి విజయ్ అన్న పదం కూడా కనిపించలేదు, వినిపించలేదు. ఇప్పుడు వాడి నీ చేతికి అందలేదు కాబట్టి అందిన ద్రాక్ష తీయనా అని నా వెంట పడ్డావు. అఫ్కోర్స్ నువ్వు నా వెంట పడుతూ ఉంటే నాకు కూడా కాస్త ఆనందంగానే అనిపించిన, అమర్ నో అన్నందుకే నువ్వు నా వెంట పడ్డావు అన్న మాట గుర్తుకొస్తేనే చిరాకొస్తోంది అనుకుంటున్న విజయ్ వైపు కోపంగా చూస్తూ, ఒక అమ్మాయి అలిగింది, ఏం చేసైనా అలక తీరుద్దామన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా బెల్లం కొట్టిన రాయిలా గోడ కొట్టిన పిడకలా ఎలా నిల్చున్నావో అన్న స్వప్న మాటలకు, హబ్బా తల్లి నీకు దండం, మళ్ళీ నస పెంచకు. ఇప్పుడేంటి నువ్వేదో బోడి సర్ప్రైజ్ చెప్తావు, అది విని చప్పట్లు కొట్టి నీతో పాటు టీ తాగడానికి రావాలి అంతేనా? వస్తాలే, ముందు విషయం ఏంటో చెప్పు అన్నాడు విజయ్ కాస్త నిర్లక్ష్యంగా. కానీ తన మనసులో స్వప్నతో పాటు కాస్త టైం స్పెండ్ చేయాలన్న కోరిక విజయ్కి కూడా లేకపోలేదు. అంతలోనే స్వప్న, శ్రవంతి మేడం మళ్ళీ కాలేజ్లో జాయిన్ అయ్యారు అని గట్టిగా అరిచినట్లుగా చెప్పింది. స్వప్న మాటలకు ఆశ్చర్యపోయాడు విజయ్. కాసేపు అలానే బొమ్మలా నిల్చుండిపోయాడు. అంతలోనే డౌట్ఫుల్గా చూశాడు. నిజం విజయ్, కావాలంటే అటు చూడు అని స్టాఫ్ రూమ్లోకి వెళ్తున్న శ్రవంతి వైపు చూపించింది స్వప్న. అంతే, ఆమెని అలా చూస్తూనే ఒక్క క్షణం కూడా ఆగలేకపోయాడు విజయ్. మరుక్షణమే మొబైల్ తీసి అమర్కి ఫోన్ కొట్టాడు. మొదట విషయం నమ్మకపోయినా అక్కడ వచ్చింది శ్రవంతి కదా, సో నిజమా అబద్ధమా తెలుసుకోకుండా ఎలా ఉంటాడు? అందుకే ఆగమేఘాల మీద కాలేజీలో ప్రత్యక్షమైపోయాడు మన అమర్ బాబు. ఆయాసపడుతూ ఆతృత పడుతూ శ్రవంతిని కలవడానికి పరుగులు తీశాడు. ఇంతకీ శ్రవంతిని కలిశాడా, మాట్లాడా, తనని శ్రవంతి గుర్తు పట్టిందా లేదా? ఆగండి ఆగండి ఆగండి, ఈ ప్రశ్నలన్నిటికీ ఇప్పుడు కాదు, నెక్స్ట్ ఎపిసోడ్లో సమాధానాలు వెతుక్కుందాం. Until then keep smiling. Bye bye. Me Nivedita Aditya.